హాయ్ అండి, మనం ఈరోజు కందులు గుగ్గిళ్ళు వేసుకుందాము. అందుకు నేను ఒక గ్లాసు కందులు తీసుకున్నాను. పెద్ద గ్లాస్తో తీసుకున్న ఒక పావు కేజీ ఉంటాయి అనుకోండి. గ్లాస్ కడిగిన రెండు సార్లు కడిగి మూత పెట్టేసుకున్నాను. నేను ఇప్పుడు ఎనిమిది గంటలకు నానబెట్టుకున్నా. సాయంత్రము నేను ఐదు గంటలకు అట్లా చేసుకుంటున్నాను. తీసాను మూత. చూడండి ఎంత బాగా నాన్నాయి, మంచిగా నాన్నాయి. ఈ నీళ్ళని ఉడగట్టుకోవాలి, ఎందుకంటే మనం పొద్దుగల పోసినాం కదా ఎనిమిది గంటలకు, ఇప్పుడు ఇప్పుడు ఆరు అవుతుంది టైము. నేను ఆ గిన్నెలకి తీసి వేరే గిన్నెలకు పోసుకున్నాను. నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్నాం. అట్లనే నేను బియ్యం కూడా పెట్టేసుకుంటున్నానండి ఇంకో గిన్నెల, ఎందుకంటే ఇక్కడ కందులు గుగ్గిళ్ళు అవి ఉడికిపోతాయి, అన్నము అవుతుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ రెండు సార్లు పెట్టవలసిన అవసరం లేదు, గ్యాస్ వేస్ట్ కాదు. అందుకొరకు పెట్టేసుకున్నాను. ఉడికిపోయినాయి కందులు. ఒక మూడు విజిల్లు వచ్చినంత వరకు ఉంచాను. ఆ తర్వాత నేను ఒక నా ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్న పెద్దవి, ఒక చిన్న అరచిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుముకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకున్నా. రెండు పావుల నూనె పోసుకున్నా, ఆవాలు వేసిన, జీలకర్ర వేసిన. ఇప్పుడు కొన్ని మిరపగింజలు వేసుకుంటున్నాం. కొంచెం కలుపుకుందాం. వేగినప్పుడు కలుపుకుంటప్పుడు జాగ్రత్త, కరివేపాకు వేయంగానే చిట్టపట్ట చిట్టపట్ట చేతుల మీద అంతా జిల్లుతుంది. కరివేపాకు కడిగి ఉంటుంది కదా, మనం ఎంత నీళ్ళు వెండినా కూడా అక్కడక్కడ ఉంటుంది. జాగ్రత్తగా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, ఉప్పు మూడు ఒక్క దగ్గర కలిపి పట్టిన మిక్సీ. ఇప్పుడు పోపులో ఇది వేసుకుందాం. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం, వేయించుకుందాం. నూనెలో వేయించుకోవాలి, బాగుంటుంది. లేకుంటే మిరపకాయలు వేయలేని కారం ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఫస్ట్ రైస్ తీసి పక్కకు పెట్టేసుకుందాం. అమ్మో నీళ్ళు వేడున్నాయి, మూత వేడుందండి, తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ కందులల్లో కట్టు నీళ్ళు ఉంటాయి కదా, దాన్ని కట్టు అంటాం. చారు కూడా కాసుకుంటాం దాన్ని, కట్టు చారు చాలా బాగుంటుంది. అది ఇంకొక రోజు చూపిస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేము చాలాసార్లు తిన్నాం కంది కట్టు చారు కూడా. ఇప్పుడు కొంచెం చిటికెడంత పసుపు వేసుకున్నా. ఇప్పుడు ఈ ఉడికిన guggillu అందులో పోసేసుకుందాం. మనం ఇంతకుముందు వేసుకున్నాం కదా పేస్ట్, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, ఉప్పు, దాంట్లో నూనె, ఉప్పు, పసుపు అన్నీ వేసుకున్నాం కదా, కారం మంచిగా పట్టుకోవాలి వీటికి. దాంట్లో ఉడుకుతూనే కారం పట్టుకుంటుంది, లోపల దాకా పోతుంది గుగ్గిళ్ళకు. కొంచెం కొత్తిమీర ఒక్కసారి ఇట్లా కలుపుకుందాము. కలి కలిపేసి ఇంకా దించేసుకుందాం. అయిని వేడి వేడి కంది guggillu రెడీ. ఒక బౌల్లోకి తీసుకొని, గిన్నెలోకి తీసుకొని ఇక తినడమే.